731వ రోజుకి చేరుకున్న మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారు నిర్వహిస్తున్న మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం నేడు 731వ రోజుకి చేరుకుంది. నేటి కార్యక్రమంలో Lions Club of Nalgonda, Lions Club of Nalgonda Icon, Lions Club of Nalgonda Sneha, Lions Club of Nalgonda Diamond, Lions Club of SPT Platinum, Lions Club of Nalgonda Gold సభ్యులు పాల్గొన్నారు. కాగా ఈరోజు కార్యక్రమానికి పట్టణంలోని పలువురు ప్రముఖులు వారి పుట్టినరోజుల సందర్భంగా దాతృత్వం వహించి రోగి సహాయకులకు అందజేశారు. ఎంజేఎఫ్ లయన్ అశోక్ రెడ్డి గట్టుపల్లి ప్రోత్సాహంతో రిటైర్డ్ ఎంఆర్ఓ బుట్టెడ్డి వీరారెడ్డి సతీమణి బుట్టెడ్డి లీలావతి పుట్టినరోజు సందర్భంగా మరియు పుల్లారెడ్డి నేతి మిఠాయిలు నిర్వాహకులు వారి కుమారుని పుట్టినరోజు సందర్భంగా మరియు ఇతర ప్రముఖులు వారి పుట్టినరోజు సందర్భంగా దాతృత్వం వహించారు. కాగా నేటి కార్యక్రమం జోన్ చైర్పర్సన్ చిలుకూరి రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం నందు జిల్లా hunger relief coordinator Gattupalli Ashok Reddy, Lions Club of Nalgonda కార్యదర్శి నిమ్మల పిచ్చయ్య, కోశాధికారి మండలి శంకర్ రెడ్డి, అలుగుబెల్లి పాపిరెడ్డి మరియు ఇతర క్లబ్ల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు వీరారెడ్డి, మాది విద్యానగర్. ఈరోజు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఈ అరేంజ్ చేసిన ఈ వేస్ అండ్ మీల్స్ ప్రోగ్రామ్ చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. దీనికి దాతలు లయన్స్ క్లబ్ వాళ్ళే కాకుండా, వాళ్ళు జేబు నుంచి పెట్టుకునే పెట్టుబడి కాకుండా మాలాంటి వాళ్ళు, లేకపోతే ఇంకెవరైనా కానీ పుట్టినరోజు జరుపుకునే వాళ్ళు, శుభకార్యాలు జరుపుకునే వాళ్ళు, ఇంకా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా కానీ దీనికి సహకరించి, ఫైనాన్షియల్గా సహకరించి ఇలాంటి పేద ప్రజలకు ఇక్కడ హాస్పిటల్లో పేషెంట్ల దగ్గర ఉండే అటెండెంట్స్కి కానీ, తర్వాత ఈ వచ్చిపోయే పేద ప్రజలకు కానీ ఈ సహాయం చాలా ఉపయోగపడుతుంది. దీన్ని ఇట్లాగే కంటిన్యూ చేయడానికి మనవంతు కృషి చేయడమే కాకుండా మనలాంటి వాళ్ళు కూడా ఎక్కువ మంది సహకరించి దీనికి సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని నేను నా అభిప్రాయం చెప్తున్నాను.
ద్వారా నల్గొండ లయన్ క్లబ్స్ అందిస్తున్న ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం నల్గొండ జనరల్ హాస్పిటల్లో పేషెంట్ల యొక్క రోగుల సహాయకులకు నిరంతరం అందిస్తూ ఉన్నాము. నిన్నటికి 2 సంవత్సరాలు పూర్తయి ఈరోజు 3వ సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఏ ఒక్క రోజు ఎండనక వాననక పండగలు కానీ పబ్బాలు కానీ ఏవి కూడా లైన్ మిత్రులు జరుపుకోకుండా ఉదయం 8 గంటలకు ఖచ్చిత సమయం ఉదయం 8 గంటలకు ఇక్కడ నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్న వ్యక్తులు లైనేతర సభ్యులు ఉన్నారు, లైనేతర కుటుంబాలు ఉన్నాయి, లైన్ సభ్యులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మేము మొట్టమొదటిగా లయన్స్ ఇంటర్నేషనల్ ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ కార్యక్రమం రోజు 300 నుంచి 500 దాకా ఇక్కడ పేషెంట్ యొక్క అటెండెన్స్ ఉచిత అల్పాహార వితరణ స్వీకరణ చేస్తూ ఉన్నారు. వారికి ఆర్థికంగా ఎంతో చేదోడుగా ఉంది. అది కొద్ది అమౌంట్ అయి ఉండొచ్చు, కానీ వారికి ఉదయం రోజు 50 నుంచి 100 రూపాయలు ఖర్చు అయినా కూడా ఇక్కడ 10 రోజులు 20 రోజులు కొంతమంది పేషెంట్స్ ఉంటారు. వాళ్ళతోటి పాటు వీళ్ళు కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల నుంచి ఎవరైతే బీద ప్రజలు వస్తారో వారు రోజువారీ ఖర్చు బయట ఖర్చు పెట్టాలంటే కష్టం అవుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం అంటేనే బీదవాళ్ళు, వాళ్ళు ఆర్థికంగా చాలా దీనస్థితిలో ఉంటారు. కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వస్తారు. వారందరికీ సహాయం కావాలనే ఉద్దేశంలో లయన్స్ ఇంటర్నేషనల్ వారు ఈ వెహికల్స్, ఈ వాహనాలు ఇవ్వడం ఉచితంగా మాకు ఇవ్వడం జరిగింది. ఈ వెహికల్ మీద ఇక్కడే కాదు, మేము ఎక్కడ అవసరం ఉందో అక్కడ ఈ వాహనం ద్వారా ఈ ఉచిత అల్పాహారం, ఉచిత అన్నదానం చేస్తూ ఉంటాం. ఈ వెహికల్ పేరే ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్. దీని మీద భోజనము ప్రిపేర్ చేసే సదుపాయం కూడా ఉంది. స్టవ్ కానీ అన్ని విధాలైన సౌకర్యాలు ఉన్నాయి. ఈ వాహనంలో మనం భోజనం ప్రిపేర్ చేసి అక్కడికక్కడే భోజనం ప్రిపేర్ చేసి మనం పెట్టడానికి సౌకర్యాలు ఉన్నాయి. ఎక్కడ ఆపత్కాల పరిస్థితులు ఉన్నా, ఎక్కడ అవసరం ఉన్నా
ఒక్క నిమిషం.
ఈ వాహనం ద్వారా మేము అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. మా యొక్క global causes, Lions International global కాజెస్లో అన్నదానం అనేది ప్రథమ ప్రాధాన్యంలో ఉంది. హంగర్ రిలీఫ్ అనే పదం ఉంటుంది. ఈ అన్నదానాన్ని నిరంతరం కొనసాగిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్న లయన్ మిత్రులకి, అలాగే పట్టణంలో ఉన్న మీడియా సభ్యులకి, మీడియా వాళ్ళకి, అదేవిధంగా ఇతరత్ర ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ఇతర యొక్క వ్యాపార సంస్థలు కానీ, ప్రభుత్వ సంస్థలు కానీ అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తామని మేము గట్టిగా చెప్తున్నాం.
మార్నింగ్ అండి. మనము ప్రతిరోజు కూడా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మీల్స్ ఆన్ వీల్స్ అనే ప్రోగ్రామ్ని జరుపుకుంటున్నాము. ఇప్పుడు 2 సంవత్సరాలని కంప్లీట్ చేసి ఇది మూడో సంవత్సరానికి అడుగిడినాము. దాంట్లో భాగంగానే నేను ఈ సంవత్సరము స్నేహ క్లబ్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. నా పేరు సరళ. ఇంకా కూడా ఏంటి అంటే ఈ ప్రోగ్రామ్ని మనము చాలా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశం కూడా ఉంది. ఇక్కడ ఇంకా చాలా బాగా జరుగుతుంది కూడా, ఇంకా కూడా జరగాలి. నా వంతుగా కూడా నేను ఇక్కడ ప్రోగ్రామ్ని చేయాలని, ఇంకా నా స్వతహాగా ఇవ్వాలని కూడా అనుకుంటున్నాను. అది కూడా ఇంకా ఎక్కువ మెంబర్స్ అందరూ కూడా పాల్గొని, దట్ మా స్నేహ క్లబ్ మెంబర్స్ కూడా అందరూ కూడా దీన్ని ఎంకరేజ్మెంట్ చేస్తూ ముందుకు సాగించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. Thank you.